తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, కార్తీక శుక్లపక్ష ఏకాదశి వచ్చేస్తోంది. ప్రబోధిని ఏకాదశి, స్వామి యోగ నిద్ర నుంచి మేలుకునేటటువంటి రోజు వచ్చేస్తోంది. మరి ఏకాదశి, ఆ, అన్ని ఏకాదశుల గురించి మనం మాట్లాడుకుంటాం, కానీ ఒకటి రెండు ద్వాదశుల గురించే ప్రత్యేకంగా మాట్లాడుకుంటాం. మరి కార్తీక శుక్లపక్ష ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి, ఈ రెండు రోజులు కూడా చాలా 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 ఇంపార్టెంట్ డేస్ గా ఖచ్చితంగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ రెండు రోజుల్ని ఎలా వినియోగించుకోవచ్చు, ఎటువంటి కామ్యార్థం మనం ఏమేమి చేయాలి ఈ రెండు రోజులు ఒక్కసారి మీ ద్వారా సార్.
అవునండి, అవును, తప్పకుండా అండి. ఎప్పుడు కూడా ఏకాదశి ఫలితం అనేటువంటిది మనం ఏకాదశి నియమాలు సరిగ్గా పాటించగలిగితే ఖచ్చితంగా దాని ఫలితం నూటికి నూరు శాతం వచ్చి తీరుతుంది. అయితే ఒక్కొక్క ఏకాదశికి అప్పుడున్నటువంటి ప్లానటరీ పొజిషన్స్ని బట్టి మనకు ఒక ఫలితం ఇస్తాడు భగవంతుడు. ఆ రకంగా కనుక చూసుకున్నట్లయితే ఈసారి మనకి వచ్చేటువంటి ఏకాదశికి కలిగే ముఖ్యమైన ఫలితం ఏమిటంటే ఒక మాయ నుంచి బయటపడతాం, మోసపూరితమైనటువంటి కొన్ని వీటి నుంచి మనం బయటపడడం జరుగుతుంది.
బా
పర్టికులర్గా మనం చూడండి, కొంత కన్ఫ్యూజన్లో ఉంటాం, అయ్యో వీళ్ళు మనీ పే చేయమంటున్నారు, నిజంగానే మనకు వీళ్ళు సపోర్ట్ చేస్తారా లేకపోతే డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారా అనేవి చాలా సంఘటనలు ఉంటాయి మన లైఫ్లో.
అవును అవును
లేదా ఒక కోర్స్ ఏదో అంటున్నారు, ఇది చేస్తే మీకు డబ్బులు వస్తాయి అంటున్నారు, రకరకాలు ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
అలాంటి ఒక మాయ నుంచి బయటపడేసేటువంటి యోగాన్ని మనకు మహావిష్ణువు కలిగింపజేస్తాడు సింపుల్గా.
బాబా
అయితే ఇక్కడ దీన్ని ఎలా చేయాలి? సర్వసాధారణంగా మనం ఏకాదశి చేసుకునేటప్పుడు పొద్దున్నే నిద్రలేస్తాము. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి, ఏకాదశి ఎప్పుడూ కూడా ముందు రోజు సాయంత్రం నుంచే ప్రారంభించాలి. అంటే ఎలాగా, ముందు రోజు సాయంత్రం అన్నం తినకూడదు దశమి గడియల్లో.
దశమి దశమి ఘడియల్లో
అంటే ఏకాదశి ద్వాదశి కలిసి ఉన్న దాన్నే ఏకాదశిగా స్వీకరిస్తాము. కానీ ముందు రోజే రాత్రిపూటే మనం భోజనం చేయకుండా టిఫిన్ తినేసి రేపు నేను ఏకాదశి వ్రతం చేస్తానని మహావిష్ణువు చెప్పుకోవాలి.
అదే ఓకే.
ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు ఆబ్దికాలు ఉంటాయి.
ఓ సంకల్పం.
ముందు రోజు టిఫిన్ చేసి ఒక గిన్నెలో తమలపాకు బెల్లం అన్నీ పెట్టి పితృదేవతలకు రేపు నేను శ్రద్ధగా చేయబోతున్నాను, మమ్మల్ని ఆశీర్వదించండి అని అడుగుతాం. మీకు ఇదనే కాదు, ఏదైనా దీక్ష తీసుకుంటున్నాము లేకపోతే ఒక సాధనా మార్గంలో వెళ్ళబోతున్నాము, రేపటి నుంచి ప్రారంభిస్తున్నాను స్వామివారికి చెప్పుకోవాలి. ఆ రకంగా చెప్పుకుంటే మనకి తెలియకుండా మనం అనిష్టగా ఉంటాం కూడా, అయ్యో రేపటి నుంచి చేయబోతున్నాను, రేపటి నుంచి నేనేమేం చేయాలి, ఎలాంటివి పాటించాలి, ఇవన్నీ అనుకుంటూ ఉంటాం. ఆ రకంగా ఎప్పుడైతే మనం ముందు రోజే అనుకోని ఉదయం నిద్రలేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత ఏకాదశికి ఎప్పుడూ కూడా ఉపవాసమే. ఉపవాసానికి చాలా అర్థాలు చెప్తారు, పక్కనే ఉండాలంటారు, అంటే స్వామివారితోనే ఉండాలంటారు, అది తప్పేం కాదు. కానీ ఖచ్చితంగా మనం ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని తీసుకోకుండా ఉండడమే నూటికి నూరు శాతం కరెక్ట్.
తీసుకోకూడదు.
అది మనకి సైంటిఫిక్గా కూడా మంచిది.
అవును సార్.
అంటే ఎప్పుడైతే ఫుడ్ తీసుకోమో క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతుంది మన బాడీ లోపల, అది డాక్టర్స్ కూడా చెప్తారు. అయితే ఏకాదశికే ఎందుకు, ఏం వేరే రోజు కూడా చేయొచ్చు కదా అంటే, మన మహర్షులు ఎంత గొప్ప వాళ్ళంటే మీకు ఇమ్యూనిటీ అనేటువంటి స్థానం ఒకటి ఉంటుంది. అది ఆత్మకారకుడైన రవి నుంచి చంద్రుడు పంచమంలో కానీ లాభంలో కానీ ఉన్నప్పుడే జరుగుతుంది అది ఏకాదశి అనేది.
ఓ అందుకే ఇలాగే వస్తుంది.
అందుకు పంచమ స్థానాన్ని యాక్టివ్ చేసే టైం గోచారంలో ఉంది ఉన్నందుకు ఆ రోజు ఏకాదశి, ఆ రోజు పర్టికులర్గా మనం ఇమ్యూనిటీని పెంచుకునేటువంటి ప్రాసెస్లో ఇదొక విషయం
So five and eleven com యాక్సెస్లోనే ఉంటుంది ఎప్పుడు ఏకాదశి.
ఉంటుంది. ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా మీకు ట్వెల్వ్ అనిపిస్తుంది కానీ డిగ్రీస్ వైజ్ చూసుకుంటే చాలా లెంతీగా ఉంటుంది వాటి సూర్యుడికి చంద్రుడికి ఉన్నటువంటి డిగ్రీస్ కానీ చూసుకుంటే అది.
అది లెవెన్లోనే. ఓకే ఓకే సార్.
కాబట్టి ఇది ఖచ్చితంగా పాటిస్తూ విశేషంగా విష్ణువు యొక్క సహస్రనామాలు చదవడము, మరియు ఈసారి వచ్చినటువంటి ఏకాదశి ఎవరైనా వాళ్ళు అంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువ మోసపోతున్నాం అనుకునేటువంటి వారు దుర్గా సప్తశతి పారాయణం కనుక చేసినట్లయితే కూడా ఖచ్చితంగా వాళ్ళ యొక్క జీవితంలో ఏదైతే బాధలు ఉన్నాయో, కొంతమంది చూడండి ఎప్పుడు ఏదో ఒక బాధతో ఉంటారు, ఏదో ఒక మాయలో పడిపోయామనుకుంటుంటారు, ఎప్పుడు ఏదో ఒక అసలు ఇందులో ఇందులోకి వెళ్ళిపోయాను ఎలా బయటపడాలనుకుంటూ ఉంటారు, వాటి నుంచి అన్నింటి నుంచి కూడా బయటపడతారు.
Right sir.
పడతాను.
అలాగే మరుసటి రోజు క్షీరాబ్ది ద్వాదశి. క్షీరాబ్ది ద్వాదశి వైశిష్ట్యాన్ని ఎట్లా చేసుకోవచ్చు ఆ రోజున ఒక్కసారి దాని గురించి.
ఇప్పుడు ఒకటేనండి, ఏ పూజ అయినా సరే అమ్మవారిని కానీ స్వామివారిని కానీ బట్టి చేస్తాము. అయితే క్షీరాబ్ది ద్వాదశికి మాత్రం మీరు చేయవలసింది ఏమిటంటే పాలతో ఒక రెమెడీ కనుక చేసినట్లయితే వాళ్ళకి జీవితాంతం మనశ్శాంతి ఉంటుంది. ఏమిటది? పాలను తీసుకొని మీకు దగ్గరలో శివాలయం ఉంది, చక్కగా శివాలయానికి వెళ్ళి ఇవ్వచ్చు. లేదు పేదవాళ్ళు ఉన్నారండి, నేను పెద్ద ఇప్పుడు కొంతమంది అంటుంటారు ఏమండి నేను జీవుల్లోనే చూస్తాను ఆ దేవ దేవుణ్ణి, గుళ్ళో కాకుండా అనుకుంటారు. తప్పేం లేదు అందులో. మీరు వెళ్ళి ఒక పరమాశ్ పరమేశ్వర స్వరూపంగా కొంతమంది చిన్నపిల్లలకు పాలు ఇవ్వచ్చు, తప్పేం కాదు. కానీ నేనేమంటానంటే రెండు ఎందుకు చేయలేరు మీరు? ఏం ఈశ్వరుడికి అభిషేకం చేయొచ్చు, అది చేయొచ్చుగా.
<chuckles> పెద్ద విశేషం ఏం కాదు. రెండు చేయొచ్చు.
పాల ప్యాకెట్ ఎంత ఉంటుంది? ఇరవై రూపాయలు ఉంటుంది. దానికి నువ్వు ఇంత పెద్ద లెక్చర్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా ఇరవై రూపాయల కోసం,
<laughs> ట్రూ.
అంతే కదా. దానికి ఏదో పెద్ద ఇది చేయాల్సి అవసరమేం లేదు.
సడన్గా ఇవి వచ్చేయటం అనేది
ఇరవై రూపాయలు నువ్వు సినిమాకి వెళ్తే ఐదు వందల రూపాయలు ఖర్చు పెడుతున్నావు, వెయ్యి రూపాయలు ఖర్చు పెడుతున్నావు ఇద్దరు వెళ్తే.
అవును అవును.
పాప్కార్న్కి మూడు వందల రూపాయలు పెడుతున్నప్పుడు ఇరవై రూపాయలు పాల ప్యాకెట్ నువ్వు ఇంత పెద్ద లెక్చర్ అక్కర్లేదు, అంత ఆలోచనలు ఎందుకు పోయాలా అవసరం లేదు.
ఇంత ఆలోచనలు, శివుడికే ఎందుకు పొయ్యాలనుకోవడం. <chuckles>
సరే నీ దగ్గర ఉన్నది ఇరవైయే, అప్పుడు నువ్వు నాకు పేదవాడే కనబడ్డాడు ఆకలితో, అప్పుడు ఇప్పుడు తప్పేం లేదు. కానీ నీ దగ్గర బోల్డ్ డబ్బులు పెట్టుకొని ఇంత అవసరం
<chuckles> లోభత్వం శివుడి దగ్గర లేకపోతే అనవసరమైనటువంటి లాజిక్లు ఏదో.
ఎందుకంటే ఎందుకంటే ఒకసారి ఇలాగే మహమ్మదీయుల కాలంలో ఒక శివాలయంలో బాగా మంచి కైంకర్యాలు జరిగేవి. సడన్గా నిధులన్నీ అయిపోయాయి. అప్పుడు ఆ అర్చకుడు వెళ్ళి అప్పుడు ఉండేటువంటి కాలంలో ఉండేటువంటి ఆ సుల్తానికి చెప్పుకుంటాడు వెళ్ళి, అయ్యా ఇట్లా మాకు ఈశ్వరాలయంలో ఇలా కైంకర్యాలకి ఏమీ లేకుండా అయిపోయింది, శివుడికి అభిషేకం లేదు, ధూపం లేదు, దీపం లేదు, మీరు ఏదైనా ఇస్తే మేము రాజు కదా మీరే ఇవ్వాలి, మేము అక్కర్లేదు, మీకు అంతగా మీ శివుడికి అవసరం వస్తే ఆయన అడుగుతాడు నన్నని వెళ్ళపోమంటాడు. నేనే ఇవ్వాలిగా, ఇచ్చేవాడు నేనే కాబట్టి నన్ను అడుగుతాను, మీరు ఎలా అని అంటాడు.
బా
అప్పుడు శివుడు కలలోకి వస్తాడు ఆయనకి. శివుడు కలలోకి వచ్చి అంటే అతను ఏమాడు ఏమంటాడంటే ఆ సుల్తాను, అన్నీ ఈశ్వరుడు ఇస్తారంటారు కదా, ఈశ్వరుడికి ఇవన్నీ అవసరమా అని అడుగుతాడు ఆయన. అన్నీ మీరేం నమ్ముతారు, అన్నీ పరమేశ్వరుడు ఇస్తున్నారు నమ్ముతున్నారు, అలాంటప్పుడు మళ్ళీ మీరు ఇవ్వడం ఏమిటి, అంతగా కావాలంటే నన్ను అడుగుతాడులే అన్నట్టుగా ఒక రకమైనటువంటి హేళనాభావంతో అని పంపించేసిన తర్వాత అప్పుడు ఈశ్వరుడు కల్లోకి వస్తాడు.
యా
వచ్చి నాకు దీపాన్ని చూపిస్తే ఈ లోకానికి మొత్తం వెలుగునిస్తుంటాను, నాకు నైవేద్యం పెట్టినట్లయితే సమస్త జీవరాశులకి కూడా ఆకలి లేకుండా చూసుకునేటువంటిది కలిగిస్తూ ఉంటాను అని దీపము ధూపము నైవేద్యానికి కల ఇదేంటి అనేది మొత్తం కళ్ళలో చెప్పేసరికి ఒక్కసారిగా నిద్రలేచి గూస్ బంప్స్ అంటారు చూసారు, అలా నిక్కపొడుచుకుంటే వెంట్రుకలన్నీ బాబోయ్ అని పొద్దున్నే కొన్ని ఏనుగులతో ఏమేం కావాలి అన్నీ తీసుకెళ్ళి ఆ శివాలయానికి వెళ్ళి అక్కడ స్వయంగా ఉండి అవన్నీ చేయించుకుని వెనక్కి వస్తాడు.
ఆకలిని తీరుస్తా. ఇస్తారు.
అలాంటి సంఘటనలు మహమ్మదీయుల కాలంలో చాలామంది రాజులకి ఆ రకంగా ఈశ్వరుడు దర్శనం ఇచ్చి, ఎందుకంటే మన రామదాసుని జైల్లో పెట్టినప్పుడు రామలక్ష్మణుడు వెళ్ళి నా నాణాలు ఇచ్చి తీసుకురాలే అతన్ని, మరి ఎవరిచ్చారు?
అవును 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 అది ఎప్పుడో జరిగింది కూడా కాదు, <chuckles> ఈ కలియుగంలోనే ఇప్పుడే.
ఎప్పుడో జరిగింది కదా, మొన్న మొన్న ఇంకా ఇప్పటికీ ఉంది ఆయన రామదాసుని బందీ చేసినటువంటిది గోల్కొండలో ఉంటుంది.
అవును అవును ఎగ్జాక్ట్ ఉంది.
కాబట్టి ఏంటంటే ఆ యొక్క పరమాత్మ చేయించుకోవాలి అని అనుకుంటే చేయించుకుంటాడు, మనుషులతోనే చేయించుకుంటాడు.
రైట్ రైట్. సో క్షీరాబ్ది ద్వాదశికి అలాగా పాలుతో స్వామికి అభిషేకం చేయించమంటారా?
అభిషేకం చేయడము, పాలనివ్వడము, శివాలయాల్లో పాలనివ్వడము, గోసేవ చేయడము, గోసేవ ఎంత చేస్తే అంత మంచిది క్షీరాబ్ది ద్వాదశి నాడు. అదేవిధంగా క్షీరసాగర మదనాన్ని ఘటనాన్ని చదువుకోమంటారు. ఎందుకంటే మీ యొక్క ప్రయత్నాలు సఫలీకృతం అవ్వాలంటే క్షీరసాగర మదనం అంటే దాంట్లో మనకి ఇన్నర్గా తెలియకుండానే ఒక ఇది ఉంది కదా. ఇప్పుడు నువ్వు అందరితోనే పని చేయాలంటే అట్లా అందరితోనే పని చేయాలంటే రాక్షసులతో కూడా నువ్వు పని చేయాలి.
ఎగ్జాక్ట్లీ పని చేయాలి.
నువ్వు ఒక పని చేసేటప్పుడు చాలా ఆటంకాలు వస్తాయి. అలాంటప్పుడు ఆ విష్ణువు వచ్చి కూర్మ అవతారంలో వచ్చి సపోర్ట్ చేశాడు.
రైట్.
ఇప్పుడు అదే మహావిష్ణు మీరు ఎవరు పని చేయకుండా ఇలా లీల చేస్తాను అమృతం బయటకు వస్తుందని చేయడు ఆయన, అటు చేయడు ఆయన.
అట్లా చెయ్యడాయన, <chuckles> నువ్వు పని చేయవలసిందే.
మళ్ళీ ఆ పని చేసేటప్పుడు మళ్ళీ నీకు హాలాహలం వస్తుంది, అప్పుడు నువ్వు నేను ఈశ్వరుడు కాపాడుతాను అంటే ఎన్ని ఆటంకాలు వస్తున్నా నువ్వు చేస్తూ ఉంటేనే నీకు అమృతం వస్తుంది.
<chuckles> రైట్ రైట్.
ఈ అమృతాన్ని సంపాదించే సమయంలో నీకు మరలా మధ్య మధ్యలో ఏవేవో వస్తాయి, నువ్వు వాటి దగ్గర ఆగిపోతే అమృతం రాదు నీకు.
అవును సార్.
అమ్మ ఇదేదో కల్పవృక్షం వచ్చింది అది పట్టుకొని అక్కడికి ఆపేసాం అనుకోండి ఇంకేముంది.
<chuckles> అవును. <chuckles> కరెక్ట్.
అలాగే మన సాధనలో కూడా మనం చేసే ప్రయత్నంలో కూడా స్టార్టింగ్లో కొన్ని సుఖాలు దక్కినప్పుడు మనం అక్కడ ఆగిపోకుండా మన గోల్ కోసం కంటిన్యూస్గా వెళ్ళాలి అని చెప్పి చెప్పేదే క్షీరసాగర మథనం యొక్క ఘట్టం.
ఓకే. అద్భుతం సార్. సో దాన్ని కూడా మనం చక్కగా చదువుకోవచ్చు అని అంటున్నారు ఆ రోజున.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఇంకా ఎట్లా తులసి కళ్యాణాలు ఇవన్నీ అందరికీ తెలిసినవి ఇవి చేసుకున్నా ఆ!
తులసి కళ్యాణం చేస్తారు, మనకి దాన్ని ఏమంటారు, ఉసిరికి చెట్టు దగ్గరికి వెళ్తారు, బిల్వపత్రంతో చేస్తారు.
ఉసిరి ఉసిరిక చెట్టు. హ్మ్. హ్మ్. బిల్వపత్రాలతో.
మూడు రకాలుగా ఉన్నాయి.
ఇవన్నీ తెలిసినవే.
కానీ కానీ ఎక్కువగా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ Exactly yeah
కానీ తెలియనివి కూడా తెలుసుకొని ఖచ్చితంగా చేస్తే ఫలితం అనంతం. <chuckles> right sir, చాలా బ్యూటిఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు సార్. ఈ రెండు రోజుల్ని కూడా మన వాళ్ళు చక్కగా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ కృతజ్ఞతలు సార్. నమస్తే.
శ్రీమాత్రే నమః.